వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది కమ్మల్లా, లాస్ట్ మూడు వందల ఎనభై రూపాయల వరకు ఉంటాయి కమ్మలు మా దగ్గర.
క్వాంటిటీ చూడండి, మీకు క్వాంటిటీ అనేది చూపిస్తున్నాను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో.
చూడు, Piece to piece guarantee, colour పోకుండా రిటర్న్ తీసుకురావాలి ఇవి.
అవునా? Okay,
Seven to two, sixty, thirty six, forty two మొత్తం ఇవే ఐటమ్స్.
మూడు ఇరవై అంట మొత్తం సెట్ వచ్చేసింది.
మొత్తం సెట్
చెంపసవరాలు, పాపిడి బిళ్ళలు అన్నీ అండి. వడ్రానం కూడా వచ్చిందండి.
వన్ ఫిఫ్టీ, యాభై రూపాయలు, యాభై, తొంభై, అరవై ఐదు, డెబ్బై ఐదు,
హిబ్బెల్స్ ఓకే, ఎంతన్నా? ఇక్కడ హల్దీ సెట్ సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ. ఇక్కడ చూడండి అన్న.
మూడు రూపాయలు కూడా ఏం కావాలి చూడు.
అవునా?
చూడు మూడు రూపాయలకి makeup kit మొత్తం ఇది.
ఓకే ఓకే okay.
ఇవి డెబ్బై రెండు రూపాయలు మొత్తం.
ఐబ్రో పెన్సిల్స్ అండి, only two rupees piece.
Every pencils two rupees, twenty five rupees,
Lipsticks, nails డిజైన్సా? అచ్చా okay.
six rupees, just two rupees, two rupees.
Sari pins అండి, ఇక్కడ చూడొచ్చు, only two rupees. Sheet sheet
రెండు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది, ముప్పై ఆరు రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు, డెబ్బై రెండు రూపాయల వరకు ఉంటాయి.
ఈ పూసల తాడులండి, ఇందులో నాన్ గ్యారెంటీ ఉంటే గ్యారెంటీ.
పూసల తాళ్ళు గ్యారంటీ ఉన్నాయి రూపాయలు.
కళ్యాణ ఉంగరాలండి అసలు చూడు, ఇదిగోండి ఇట్లా.
చాలా రకాలు ఇందులో ఉన్నాయి ఉంగరాలు మొత్తం.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి Darbar Bag House దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తున్నాను. ఈ షాప్ లో చూడండి, లేడీస్ కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. అంటే మీకు ఇక్కడ ఫ్యాన్సీ కమ్మలు, చిన్న వన్ రూపీ కమ్మల దగ్గర నుంచి బ్రైడల్ ఎక్స్క్లూజివ్ ఇట్లా సెట్స్, Immitation Jewellery ఉంటది. fancy store కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ తో పాటు బ్యాగ్స్ అండి, అంటే హ్యాండ్ బ్యాగ్స్, Wallets, పర్సెస్, ఇట్లా చిన్న పిల్లలకి ఆల్ లేడీస్ కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ ఇవన్నీ కలిపి కూడా మీరు just five thousand rupees billing లో హోల్సేల్ ప్రైజెస్ అనేది మీరు ఇక్కడైతే పర్చేస్ చేసేసుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ డైరెక్ట్ గా రావాలి అనుకున్నా కూడా షాప్ కి కూడా విజిట్ చేయొచ్చు. కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి కాలియా గల్లీ అంటారండి. నియర్ కాలియా గల్లీలో Naseeb Market లో 2nd Floor లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మీ అందరికీ అడ్రస్ అర్థం కావట్లేదు అనుకుంటే ఉస్మానియా హాస్పిటల్ దగ్గర వచ్చి కాల్ చేసినా కూడా అన్న వాళ్ళు రిసీవ్ చేసుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ అన్ని చాలా ఫ్యాన్సీ స్టోర్లు ఉంటాయి, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో ఎక్కడ షాప్ ఏంటి అనేది అక్కడికి వచ్చి కాల్ చేసినా రిసీవ్ చేసుకుంటారనమాట. ఇప్పుడు మనతో పాటు షాప్ నుంచి అన్న ఉన్నారు కదా, అన్ని items and rates, range explain అయితే చేస్తారు.
చూడు makeup kits, makeup kit మొత్తం ఇది.
Makeup powder okay, only seventy టూవా?
ఇవి డెబ్బై రెండు రూపాయలు మొత్తం, Seventy two rupees.
ఇక్కడ అంటే కొన్ని చిన్న సైజు ఉన్నాయి, కొన్ని వేరే వేరే పేర్లు ఉన్నాయి.
డిజైన్ చాలా ఉంటాయి ఇందులో.
Okay,
Only seventy two rupees piece పడుతుంది ఇది, seventy two rupees.
seventy two rupees A D S అండి. ఇక్కడ చూడొచ్చు, సెవెంటీ టూ రూపీస్ అంట జస్ట్ ఓన్లీ. ఇక్కడ చూడండి ఇట్లా ఉంటుంది మీకు అన్ని డిఫరెంట్ ఇట్లా షేడ్స్ అన్నీ ఉంటాయండి. ఓన్లీ సెవెంటీ టూ రూపీస్ అంట.
పద్దెనిమిది రూపాయలు ఏడిఎస్వి makeup powder eighteen rupees, eighteen rupees.
ఎయిటీన్ రూపీసా? okay, eighteen rupees అంట makeup Powders. ఇదిగో
Eighteen rupees నుంచి డెబ్బై రెండు రూపాయలు, డెబ్బై ఎనిమిది రూపాయలు లాస్ట్ ఉంటాయి. ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఇందులో మళ్ళీ టూ షేడ్స్ ఉన్నాయి, ఇదొక షేడా ఇదొక shade. Eighteen rupees. Okay, twenty four.
Twenty four rupees, only twenty four rupees ఇవి Foundation creams.
Okay, foundations. Okay,
ఇలా డిజైన్ చాలా ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉంటాయి చూడు. ఇవి ఇవి చూడు, ఓన్లీ రెండు రూపాయలు పీస్ పడుతుంది.
అవును, ఉన్నాయో చూడండి ఇక్కడ. ఐబ్రో పెన్సిల్స్ అండి, only two rupees piece, twenty four pieces వస్తాయి ఇట్లా.
every pencils two rupees.
ఓకే,
చూడు పన్నెండు రూపాయలు, ఓన్లీ సిక్స్ రూపీస్.
ఐలైనర్ మీకు ఇదైతే సిక్స్ రూపీసా?
Six rupees pink magic
Pink magic ఈజీగా ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ మనం కొంటుంటాం కదా బయట ఎంఆర్పి.
చూడు ట్వంటీ ఫైవ్ రూపీస్.
లిప్స్టిక్స్
ఇలా వెయ్యి రకాలు ఉంటాయి, థౌజండ్ వెరైటీ ఉంటాయి.
థౌజండ్ వెరైటీసా?
ఖాళీ సింబల్ మాత్రమే చూపిస్తాయి.
ఓకే, వీడియోలో అన్నీ చూడలేం కదా.
ఈ మొత్తం ట్వంటీ ఫైవ్, ట్వంటీ, థర్టీ, లాస్ట్ ముప్పై ఆరు రూపాయల వరకు ఉంటాయి.
ఇదిగో
చాలా రకాలు.
అంతేనా?
Hundred rupees, twenty rupees,
Starting అన్నా starting price
ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫైవ్ రూపీస్ నుంచి.
ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ చూడు టెన్ రూపీస్.
ఓకే, ఈవెన్ ఇట్లా ట్వంటీ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటాయి.
ఇలా రకాలు కూడా చాలా ఉన్నాయి.
ఓకే, ఒకసారి చూడొచ్చు మీకు. ఇదిగో టెన్ రూపీస్ అంట, only ten rupees.
టెన్ రూపీస్, Thirty rupees ఈజీగా నడుస్తుంది ఇది ఐటమ్స్.
సేల్ చేయొచ్చు అన్న. ఓకే,
ఇలా కూడా డిజైన్ చాలా ఉంటాయి. తర్వాత చూడు ఇవి
nail polish removers.
remover,
Okay అన్న, ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా? లేక బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి, విడిగా రాదు.
ఓకే ఓకే,
చూడు ఇవి ఆరు రూపాయల పీస్.
ఆరు రూపాయల piece.
Lip liners, every pencils, అన్ని ఐటమ్స్ ఉంటాయి, ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
Lip liners, eyebrow pencil. Okay,
cosmetic చూడు ఇలా నెయిల్స్ డిజైన్స్
నెయిల్స్ డిజైన్సా? అచ్చా ఓకే, మనం నెయిల్ ఆర్ట్స్ వేసుకుంటాం కదండి, సో అలా నెయిల్ ఆర్ట్స్ కష్టపడి వేసుకోవాల్సిన పని లేదు.
సిక్స్ రూపీస్.
ఇది జస్ట్ ఇలా మనం స్టిక్కరింగ్ చేసేసుకుంటే చాలు. షీట్ ఓన్లీ సిక్స్ రూపీస్, ఇది మొత్తం తీసుకోవాలి. Okay, makeup blushes.
చూడు ఇవి forty eight rupees, fifty twenty rupees. ఇవి పన్నెండు రూపాయల నుంచి start అవుతుంది ఇలా.
Okay, కాజల్ అండి. Okay, thirty six rupees.
చూడు thirty six rupees. Only sample మాత్రమే చూపిస్తా ఒక్కొక్క పీసు.
Makeup blenders ఇవన్నీ అండి, టోటల్ థర్టీ సిక్స్.
ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
అచ్చా okay,
Only seven rupees piece పడుతుంది.
సెవెన్ రూపీస్ పీసా? ఓకే, ఇట్లా మనకి పారాణి పారాణి కూడా ఉంటుంది అన్నీ అండి.
Nail nail cutters all items ఉంటాయి.
ఇంకా all. Okay
fancy Immitation Jewellery మొత్తం ఐటమ్ ఉంటాయి.
ఓకే,
ఇవి చూడు just two rupees, just two rupees, two rupees only.
sari pins, sari pins అండి ఇక్కడ చూడొచ్చు. Only two rupees, sheet sheet తీసుకోవాలి.
చూడు చూడు
ఓకే, ఇది కూడా టూ రూపీస్, టూ రూపీస్.
అంతే,
ఇది అన్న, ఇది ఎట్లా పడుతుంది?
ఫైవ్ రూపీస్, only five rupees.
ఫైవ్ రూపీస్ అంట. Okay అన్న, ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవసలేదు కదా, sheet sheet ఇట్లా షీట్ షీట్ తీసుకోవచ్చు.
ఇలా డిజైన్ చాలా ఉన్నాయి. సారీ సారీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవచ్చు. ఓన్లీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవచ్చు. ఇలా డిజైన్ చాలా ఉంటాయి, లక్షల డిజైన్ ఉన్నాయి చూడు.
అచ్చా ఓకే, అవును ఎన్ని ఉన్నాయో చూడండి ఇక్కడ. ఇవన్నీ అవేనండి.
మొత్తం ఇది పది రూపాయలు అమ్మాలి.
ఇక్కడ ఈ బాక్సుల్లో కావాలన్నా బాక్సుల్లో ఉంటాయి శారీ పిన్స్, ఇట్లా చాలా రకాలు ఉంటాయి.
చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడు. ఇవి
ఇట్లా మ్యాట్ ఫినిషింగ్లో కూడా ఉంటాయి కదన్నా శారీ పిన్స్, ఇవన్నీ మ్యాట్ ఫినిషింగ్లో.
ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూపిస్తా చూడు. ఇవి సారీ పిన్స్ తక్కువ రేట్.
ఓకే
ఈ మొత్తం సారీ పిన్స్ ఉన్నాయి.
ఓకే,
అక్కడి నుంచి మొత్తం సారీ పిన్ ఇది.
ఈ మొత్తమా?
ఈ మొత్తం సారీ పిన్స్.
ఓకే, హెయిర్ క్లిప్సా?
ఇలాంటి క్లిప్స్
Okay, Thirty six.
thirty six rupees.
ఇవి కొంచెం స్టోన్స్ అండి. నార్మల్గా అయితే టూ రూపీస్ త్రీ రూపీస్ నుంచి ప్లెయిన్ ఉంటాయి.
చూడు ట్వంటీ రూపీస్.
ఇవైతే stones thirty six, fifteen, twenty ఈ
ఇలా రెండు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది, ముప్పై ఆరు రూపాయలు, నలభై రూపాయలు, డెబ్బై రెండు రూపాయల వరకు ఉంటాయి ఐటమ్స్.
ఇట్లా ఉంటే సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు కదన్నా?
ఇలా డిజైన్ తీసుకోవచ్చు, నీకు ఎన్ని పీస్ కావాలో తీసుకోవచ్చు చూడు.
ఓకే, తీసుకోవచ్చు, చూడొచ్చు.
ఇలా డిజైన్ చాలా ఉంటాయి చూడు, లక్షల డిజైన్ ఉన్నాయి.
అవును,
ఈ మొత్తం క్లిప్స్, ఈ మొత్తం క్లిప్స్, ఈ మొత్తం డిజైన్ చూడు.
ఇవన్నీ అవేనా? మొత్తం క్లిప్సే. ఓకే,
చూడు ఇవి అన్ని క్లిప్స్ రకాల డిజైన్స్ చూడు.
ఇవన్నీ హెయిర్ క్లిప్స్.
ఇది చూడు మ్యాట్ ఫినిష్ క్లిప్ చూడు, ఇవి thirty three rupees, only thirty three rupees చూడు.
Only thirty త్రీయా? ఓకే, చాలా బాగుంది.
ఇలా డిజైన్ చాలా ఉంటాయి చూడు. ఇవి ట్వంటీ పెన్స్
అవును, శారీ పిన్స్ ఇందాక చెప్పాం కదండి, కొంచెం పార్టీ వేర్ కూడా ఉంటుందండి. సీజెడ్ ఇట్లా ట్వంటీ ఫైవ్ థర్టీ అండి ఇవన్నీ మీకు ఇరవై ఐదు ముప్పై.
చూడు ఐటమ్స్ అంతే.
ఇది చూడండి థర్టీ సిక్స్.
ముప్పై ఆరు రూపాయలు అంతే, లాస్ట్ ముప్పై ఆరు రూపాయలు ఉంటాయి,
ఇది ఇది చూడండి ముప్పై, last thirty six అన్న.
last thirty six.
అచ్చా, ఓకే ఓకే.
చూడు చూడు ఇలా రకాలు చాలా ఉన్నాయి.
బ్లాక్ బీట్సా
పన్నెండు రూపాయల నుంచి thirty rupees last,
per piece twelve rupees నుంచి per piece thirty rupees వరకు.
thirty rupees last ఇలా రకాలు.
ఓకే, ఇందులో కొన్ని వాటిల్లో సిక్స్ పీస్ ఉన్నాయి, కొన్ని వాటిల్లో ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా సీజెడ్ లాకెట్ వచ్చినాయి ఉన్నాయి.
చూడు fifty five rupees, only fifty five rupees duck chains చూడు.
ఇవన్నీ ఇంకా fifty five duck chains double line. ఓకే, నూట ఇరవై.
నూట ఇరవై రూపాయలు, One twenty rupees.
Okay, లాంగ్ లెంత్ అన్న
చాలా డిజైన్ ఉంటాయి ఇలా చూడు.
ఒక నిమిషము, ఇది చూడండి, ఇదిగో చూసారా, ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ సిక్స్టీ అంతేనండి.
లాంగ్ చూడు ఫార్టీ ఎయిట్ రూపీస్ చూడు.
ఓకే ఓకే, అవును.
ఇలా చాలా డిజైన్ ఉన్నాయి ఇందులో చూడు. మ్యాట్ ఫినిషింగ్ మొత్తం ఇవి
ఇవన్నీ ఒక వీడియోలో చూడలేం కదా, సో మీకు కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు.
ఇలాంటి చైన్స్ చూడు ఇవి, ఇది కూడా చాలా నడుస్తుంది ఐటమ్ చూడు ఇవి.
అవును, గ్యారంటీ చైన్సా? పుసలు తాడులండి ఇందులో నాన్ గ్యారంటీ ఉంటే గ్యారంటీ.
ముసలి తాళ్ళు గ్యారంటీ ఉన్నాయి, రెండు ఉన్నాయి రకాలు ఇందులో. నీకు ఎలాంటి కావాలి రకాలు ఉన్నాయి.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ అన్న
ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్ట్, ఎనభై నాలుగు రూపాయలు లాస్ట్.
ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్ట్. ఓకే
గ్యారంటీ కావాలి నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు ఉన్నాయి, చాలా రకాలు ఉంటాయి అన్న.
ఓకే,
ఇలాంటి పట్టీలు, చాలా పట్టీలు
కాళ్ళ పట్టీలు. ఓకే, ఇవి ఎట్లా పడతాయన్నా?
ఇలా ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్ట్, ముప్పై ఆరు, నలభై రెండు, డెబ్బై రెండు రూపాయలు లాస్ట్ ఉంటాయి చూడండి ఇలా రకాలు.
ఇవన్నీ అవేనా? ఇక్కడ చూడు, ముప్పై ఆరు నలభై ఆరు డెబ్బై రెండు. ఇందులో పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉంటాయా?
చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడు ఇవి చూడు.
ఓకే ఓకే, అండ్ చెంప సవరాలు కూడా ఉంటాయండి మీకు.
ఇవి మొత్తం చుంబసాలు చూడు ఇవి ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది,
ఓకే, థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్.
లాస్ట్ నూట ఇరవై.
ఓకే,
ఇలాంటి సిజెట్ కావాలో చూడు రెండు వందల ఎనభై రూపాయలు సిజెట్వి.
సీజెడ్ వా?
చాలా డిజైన్ ఉన్నాయి ఇందులో.
అచ్చా, ఓకే ఓకే. సో నెక్స్ట్ రింగ్స్ అండి, ఫింగర్ రింగ్స్. ఇందులో మీకు నార్మల్గా రెగ్యులర్గా దొరికే తెలుస్తాయి కదండి, టూ రూపీ త్రీ రూపీస్ నుంచే సీజెడ్స్ అనమాట ఇవి.
లాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్, మూడు రూపాయల నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉంటాయి చూడు.
పర్ పీస్ అన్న. ఓకే,
ఒంగు ఉంగరాలు ముప్పై ఆరు, నలభై రెండు రూపాయలు.
వంకి కళ్యాణ ఉంగరాలండి అసలు చూడు, ఇదిగోండి ఇట్లా.
చాలా రకాలు ఇందులో ఉన్నాయి ఉంగరాలు మొత్తం.
ఓకే, ఇవన్నీనా?
ఈ మొత్తం ఉంగరాలే ఉంటాయి చూడు చిన్నపిల్లలు.
ఓకే, three rupees each one.
మూడు రూపాయలు ఇచ్చు one, three Rupees.
ఇట్లా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి ఫింగర్ రింగ్స్లో.
చాలా వెరైటీస్ ఉంటాయి. తర్వాత చూడు ఈ కమ్మలు
ఓకే, కొంచెం ఫ్యాన్సీగా వన్ రూపీ నుంచా?
వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ రూపీస్ వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది కమ్మల్లా. లాస్ట్ మూడు వందల ఎనభై రూపాయల వరకు ఉంటాయి కమ్మలు మా దగ్గర.
Three eighty per Pisa?
three eighty Per piece చూడు.
Okay
పదిహేను రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు పీస్. ఈ మొత్తం అంతాయి last పదిహేను రూపాయల వరకు ఉంటాయి ఇందులో.
okay
చూడు ఫిఫ్టీన్ రూపీస్, చూడు thirty rupees.
okay, thirty rupees.
Rose gold item, colour పోదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవి.
ఓకే,
చూడు ఇలా టీకాలు ఇది చాలా ఐటమ్ ఉంది. ఇలాంటి మాటీలు,
మాటీలు, చెంపసెవరాలు, పాపిడి బిళ్ళలు, సీ మీకు ఇవైతే పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పాపిడి బిళ్ళలు చూడండి.
ఇలా ఇలా పదిహేను పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. పాపడి పిల్లలు చాలా రకాలు ఉంటాయి ఇందులో.
ఇవైతే సీజెడ్లో అంట మీకు. ఓకే, మీకు ఇవి చెప్పాం కదండి, ఇట్లా చుట్లని చుట్లు అని చెప్పాం కదా, అంటే చెంపసవరాలు ఇట్లా చూడండి, అసలు సేమ్ గోల్డ్ లానే ఉంటాయి అన్నమాట మాదిరి. ఇవన్నీ అవేనండి. టోటల్ క్వాంటిటీ మొత్తం కూడా మీకు పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు అన్న.
చూడు ఇలాంటి రెండు రూపాయలు జత, టూ రూపీస్ జత నుంచి స్టార్ట్.
జత రెండు రూపాయలు. ఓకే,
చూడు four rupees, five rupees, ten రూపాయలు జత అమ్మాలి ఈజీగా.
ఈజీగా. అవును అవును.
చూడు ఇవి ఫోర్ రూపీస్.
ఓకే
ఇలా డిజైన్ చాలా ఉంటాయి, లక్షల డిజైన్ ఉన్నాయి.
ఓకే అన్న. ఇంకా మీకు ఇంకా వెరైటీస్ కావాలి అంటే కమ్మల్లో ఇవి ఇవి కూడా అంతేనండి.
ఈ మొత్తం చూడు కమ్మలు
ఇక్కడ ఉన్నాయి చూడండి, మొత్తం షీట్లు ఉన్నాయి ఇక్కడ అన్ని.
ఎనిమిది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు ఉంటాయి ఇలా రకాలు.
ఎనిమిది రూపాయల నుంచి పర్ పీస్ పదిహేను రూపాయల వరకు ఉంటాయి.
పదిహేను రూపాయలు
ఈ ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమేనండి. ఇక్కడ బాక్సుల్లో కూడా చూడొచ్చు ఇవన్నీ మీకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి.
చూడు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఇలా డిజైన్ చాలా ఉన్నాయి.
ఓకే, క్వాంటిటీ చూడండి, మీకు క్వాంటిటీ అనేది చూపిస్తున్నాను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో క్వాంటిటీ.
చూడు చూడు ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్.
ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క బాక్స్ డిజైన్ ఉంటుంది.
ఒక్కొక్క ఎంత డిజైన్ ఇది చూడు.
ఇవన్నీ అవేనండి, ఇవన్నీ అవేనండి. వీడియోలో ఎక్కడ చూపించగలమండి ఇవన్నీ మేము.
చూడు లక్షల రకాలు ఉంటాయి.
అవును. ఓకే,
ఒకసారి వచ్చి చూసుకోవచ్చు మా షాప్లో. తీసుకోవద్దు చూడు అంతే మా షాప్ వన్ టైం వచ్చి one rupees,
one rupee.
two rupees, three rupees ఇలాంటి జతావతి కమ్మలు ఉన్నాయి.
ఓకే, సీజెడ్ కమ్మలు ఒకసారి ఒకటి రెండు డిజైన్లు చూపిద్దామన్నా.
తర్వాత సిజెట్ కమ్మలు, ఈ మొత్తం సిజెట్ కమ్మలు చూడు
ఓకే, ఇది చూడండి, two forty only, two forty rupees అంట.
two forty rupees, only two forty rupees.
సీజెడ్లో బుట్టలండి ఇవన్నీ చూడొచ్చు ఇక్కడ మీకు. సీజెడ్ అని, స్టర్ట్స్ అని.
చూడు ముప్పై రూపాయలు, thirty rupees, only thirty rupees.
thirty రూపీసా
పదిహేను రూపాయలు.
గ్యారంటీ.
ఇలా పదిహేను రూపాయల నుంచి రెండు వందల ఎనభై వరకు ఉంటాయి.
ఫిఫ్టీన్ రూపీస్ నుంచి టూ వచ్చా.
రెండు వందల ఎనభై ఈ మొత్తం చూడు, ఇవి piece to piece guarantee, colour పోకుండా రిటర్న్ తీసుకురావాలి ఇవి.
ఓకే, అవునా? ఓకే, ఇందులో మీకు నాన్ గ్యారంటీ ఉంటుంది, గ్యారంటీ రెండు రకాలు ఉంటాయండి.
ఈ గ్యారంటీ ఐటమ్స్ రెండు రకాలు ఉంటాయి.
ఓకే అన్న.
చాలా ఐటమ్స్ ఉన్నాయి, కలర్ సింపుల్ మాత్రం చూపిస్తాను నేను ఒక్కొక్కటి. చూడు ఇలాంటి
ఇవి కూడా గ్యారంటీ వన్నా?
గ్యారంటీ
గ్యారంటీ. సీజెడ్ బుట్టలు బిగ్ సైజ్ అసలు ఎంత బాగున్నాయి చూడండి అసలు.
big size matte
మ్యాట్లోనా? ఇవి ఎట్లా పడతాయన్న మరి?
two seventy five rupees,
Two seventy five. Okay అన్న.
five hundred ఈజీగా నడుస్తుంది ఐటమ్స్ ఇవి.
అవును.
ఇరవై నాలుగు రూపాయల నుంచి ట్వంటీ ఫోర్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ట్వంటీ ఫోరా? ఓకే okay
చూడు seven two two sixty thirty six forty two మొత్తం ఇవే ఐటమ్స్.
ఓకే.
ఏ డిజైన్స్ కావాలంత డిజైన్ చూడు.
ఎంతవరకు ఉంటుందన్న లాస్ట్ ప్రైస్? ఇది చూడండి అసలు ఎంత మెరుస్తున్నాయో క్రిస్టల్స్ అనేసి.
అరవై రూపాయలు ఓన్లీ అరవై.
అరవై ఓన్లీ, ఓన్లీ సిక్స్టీ రూపీస్.
చూడు చూడు
కలర్స్ కూడా ఇదిగో చూడండి, బ్లూ అని, బ్లాక్ అని, రెడ్ అని, చూసారా కలర్స్ కూడా ఉన్నాయి ఇట్లా.
ఇలా కలర్స్ చూడు. ఈ మొత్తం నెక్లెస్ ఐటమ్స్ ఇది మొత్తం అన్ని మొత్తం
ఓకే, ఏంటండి ఇవన్నీనా? పైన నెక్లెస్లు డిజైన్లు ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి ఇవన్నీ.
చూడు అరవై రూపాయలు.
ఓకే, అరవై.
చోకర్స్ అరవై రూపాయలు.
ఈ డక్ చైన్స్ అన్నా?
డక్ చైన్ పదిహేను రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్.
డక్ చైన్ ఫిఫ్టీన్ రూపీస్ నేను అంతే చూడండి. ఓకే,
లే మొత్తం ఇవి మొత్తం కాంబో సెట్లు, ఇది మొత్తం ఇవి ఉంటాయి మొత్తం ఐటమ్. చూడు
ఇంకా ఇది కూడా చూడండి, కొంచెం చూడడానికి కుందన్ టైప్ లాగా కనిపిస్తుంది మొత్తం. ఇట్లాంటి చాలా రకాలు ఉంటాయి ఇక్కడ.
చూడు త్రీ ట్వంటీ
త్రీ ట్వంటీయా? మూడు ఇరవై అంట. మొత్తం సెట్ వచ్చేసింది.
మొత్తం సెట్.
చెంపసవరాలు, పాపిడి బిళ్ళలు అన్నీ అండి. వడ్రానం కూడా వచ్చిందండి.
వన్ ఫిఫ్టీ
ఇదైతే వన్ ఫిఫ్టీయా?
నూట యాభై రూపాయలు, టూ ట్వంటీ రూపీస్.
ఓకే, టూ ట్వంటీ.
ఇలా రకాలు చాలా ఉన్నాయి.
అచ్చా, ఓకే
శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాం ఒక్కొక్కటి ఎంత చూడు.
ఓకే
ఇవి
ఓకే.
తక్కువ రేట్ టూ ఎయిటీ రూపీస్. ఇవి ఎంత?
అంతే. చౌకర్స్ ఉంటాయి. ఈ ఎట్లన్నా చౌకర్లు?
ఇవి eighty rupees, hundred rupees,
Eighty rupees only. Hundred చూడండి, ఎయిటీ. లాస్ట్ ఎంతన్నా ప్రైస్?
టూ సిక్స్టీ వరకు ఉంటాయి,
ఎయిటీ రూపీస్ నుంచి టూ సిక్స్టీ వరకా?
టూ సిక్స్టీ వరకు ఉంటాయి.
ఇవన్నీ డిజైన్సా?
ఈ షెంపల్ ఒక్కొక్కటి షెంపల్ మాత్రం చూడు ఇవి అంతే.
ఓకే, శాంపిల్స్. ఓకే
ఈ కొంబో షర్ట్ చూడు
ఓకే అన్న. ఇందులో మీకు అన్ని చక్కగా ఇక్కడ డిస్ప్లే పెట్టేశారు చూడండి. మేము తీసి చూపించేదానికంటే ఇక్కడ బాగా అర్థమవుతుంది.
చూడు
ఓకే,
ఇలా నూట ఇరవై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ ట్వంటీ రూపీస్ నుంచి.
వన్ ట్వంటీ నుంచి స్టార్ట్. ఓకే, ఇట్లా హెవీగా కావాలి అంటే కూడా ఇంకా క్లిప్స్ అన్న.
చూడు సెవెంటీ టూ రూపీస్. ఇలాంటి క్లిప్స్
ఓకే,
ఇది చూడు, క్లిప్స్, స్టోన్ క్లిప్స్, ఇలా కూడా రకాలు చాలా ఉన్నాయి.
స్టోన్స్లో. ఓకే,
ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, పదిహేను రూపాయలు.
ట్వంటీ ఫైవ్. ఈ చూడండి ఎంత బాగున్నాయో, పదిహేను రూపాయల, చాలా క్యూట్గా ఉన్నాయండి ఇక్కడ.
చూడు చూడు fifteen rupees, only fifteen rupees.
Okay, fifteen rupees. Wow, super. Only fifteen. Okay అన్న.
చాలా డిజైన్ మొత్తం ఇది క్లిప్స్ డిజైన్స్.
ఇవన్నీనా? ఓకే,
చూడు వెయ్యి డిజైన్ ఉంటాయి, వెయ్యి.
చాలా బాగున్నాయి. వెయ్యి డిజైన్లు. అన్న వడ్రానాలా?
చూడు
మగ్గం వర్క్ హిబ్బెల్స్. ఓకే, ఎంతన్నా?
యాభై రూపాయలు, యాభై, తొంభై, అరవై ఐదు, డెబ్బై ఐదు, ఇవి వేరే వేరే రేటు ఉన్నాయి చూడు.
ఓకే, క్వాంటిటీ చూడొచ్చండి మీరు.
ఇట్లా నీకు ఎన్ని పీస్ కావాలా మా దగ్గర రెడీగా ఉంటాయి.
అవునా? ఓకే, ఇంకా ఇక్కడ చాలా ఐటమ్స్ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. నార్మల్గా వేసుకునే చైన్స్ కానీ
ఐదు రూపాయల నుంచి టెన్ రూపీస్ వరకు ఉంటాయి రకాలు ఇందులో.
five rupees to ten rupees.
పన్నెండు రూపాయలు.
Okay, brass లైటా?
bracelet కూడా పక్కన చూడు, Bracelets, bracelet chain పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు అంతే ఉంటాయి.
okay ఓకే, యాంక్లెట్స్ ఉంటాయి.
లోపల చైన్ చూడు పన్నెండు రూపాయలు,
ఓకే
మొత్తం అంతే. ఇది చూడు పన్నెండు రూపాయలు.
ఓకే,
చాలా రకాలు ఇందులో, చాలా varieties
అవును, చాలా వేరే. ఇందులో rose gold with locket అయితే మీకు టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే, నెక్స్ట్ వచ్చేసరికి
స్టార్ట్ అవుతుంది. సిక్స్ రూపీస్ నుంచి లొకేటివ్ చైన్ వస్తాయి,
ఓకే సిక్స్ రూపీస్ నుంచేనా?
సిక్స్ రూపీస్ నుంచి
ఓకే అన్న. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మీకు పూసల దండలు అంటారు కదండి. సో ఇట్లా పూసల దండలు అనమాట. పర్ పీస్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి per piece fifteen twenty rupees వరకు కూడా ఉంటాయి. ఇంకా ఈ జస్ట్ ఫర్ డిస్ప్లేలో ఉన్న డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. సైడ్ లాకెట్ కానీ, నార్మల్ ప్లెయిన్ చైన్స్ కానీ, బ్రాస్ లైట్స్, మీకు యాంక్లెట్స్, ఇట్లా పూసల దండలు, ఇలా చాలా ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్ వర్క్ అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇట్లా సీజెడ్లో కాంబోస్లో కూడా ఉంటాయి మీకు. ఇందులో జస్ట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇందులో కూడా చూడొచ్చు. విడివిగా కావాలి అనుకుంటే ఇట్లా chokers One forty rupees నుంచి ఉంటాయి.
one forty rupees. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇలా చూడు.
ఓకే, సీజెడ్లో అన్ని అన్ని రకాలు ఉంటాయండి.
ఇవి సీజెట్లో చాలా రకాలు చూడు,
ఓకే, చౌకర్లు ఉంటాయి, లాంగ్ చైన్స్, నల్ల పూసలు, షార్ట్ బీడ్స్, ఇట్లా అన్నీ కూడా.
చాలా విటరిన్ లొకేట్స్
ఓకే, జస్ట్ శాంపిల్స్ గానే చూపించాను.
నీ డిజైన్ చూడు,
ఇంకా బీడ్స్ కలెక్షన్ కూడా ఉంటుంది. బీడ్స్ లో స్టార్టింగ్ ఎంతన్నా?
ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్
ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్.
స్టార్ట్. ఇలా లక్షల రకాలు ఉంటాయి చూడు.
బీడ్స్ లో ఇట్లా చౌకర్స్. ఓకే,
రబ్బర్ బ్యాండ్స్ చాలా రకాలు ఉన్నాయి. Only two rupees, only two rupees నుంచి లాస్ట్ ఆరు రూపాయలు ఏడు రూపాయల వరకు ఉంటాయి చూడు రకాలు. ఈ మొత్తం మాత్రం రబ్బర్ బ్యాండ్స్ చూడు, సిక్స్ రూపీస్, ఓన్లీ సిక్స్. ఇలా వెయ్యి డిజైన్ ఉన్నాయి, ఒక వెయ్యి తక్కువనే ఉంటాయి కానీ తక్కువ కాదు. చూడు మూడు రూపాయలు ఓన్లీ చూడు, మూడు రూపాయలు పీస్ పడుతుంది. ఇవి చూడు నాలుగు రూపాయలకి మీద రబ్బర్ బ్యాండ్ వస్తాయి, ఈజీగా పది రూపాయలు అమ్మచ్చు నువ్వు చూడు. ఇవి ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్, ఇలాంటి ఓన్లీ సిక్స్ రూపీస్ చూడు, ఇవి ఓన్లీ సిక్స్ చూడు, సిక్స్ రూపీస్ ప్యాకెట్స్. ఇవి చూడు ఆరు రూపాయలు, మూడు ఐటమ్ వస్తాయి ఆరు రూపాయలకి చూడు. మూడు రూపాయలకి రెండు రబ్బర్ బ్యాండ్ వస్తాయి. చాలా ఐటమ్ ఉన్నాయి రబ్బర్ బ్యాండ్ చూడు. ఇవి మొత్తం రబ్బర్ బ్యాండ్స్ ఐదు రూపాయలు పీస్ పడుతుంది రబ్బర్ బ్యాండ్స్. తర్వాత టిక్ టిక్ పిన్ రకాలు ఇలా నాలుగు రూపాయలు నుంచి స్టార్ట్ అవుతుంది. నాలుగు రూపాయలు చూడు, ఇవి నాలుగు రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఏడు రూపాయలు పీస్ పడుతుంది ఒక్కొక్క పీసు చూడు, ఆరు రూపాయలు పీస్. ఈ సైడ్ పిన్, సైడ్ పిన్లో కూడా చాలా రకాలు వస్తాయి కానీ ఒక డిజైన్ చూపిస్తున్నాం చూడు. ఇలా తక్కువ రేటు ఎక్కువ రేటు మొత్తం ఐటమ్స్ ఉంటాయి ఇలా చూడు టిక్ టిక్ పిన్లో. తర్వాత మీరు మ్యారేజ్ స్టిక్లీస్ స్టిక్కర్స్ ఇలా పదిహేను రూపాయల నుంచి అరవై రూపాయల వరకు ఉంటాయి. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇలా చూడు. ఇలాంటి చూడు ఐటెక్స్ స్టిక్కర్స్ అన్ని ఐటమ్స్ చూడు. బాక్స్ ముప్పై రూపాయలు, రెండున్నర పీస్ పడుతుంది ఈజీగా పది రూపాయలు. స్టిక్కర్లో వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ ఐదు రూపాయల వరకు ఉంటాయి. ఇది చూడు మొత్తం స్టిక్కర్స్ ఇది చూడు స్టిక్కర్స్ రబ్బర్ బ్యాండ్ల పర్ డే ఇలా రకాలు వస్తాయి చూడు. ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు పీస్ పడుతుంది ఇవి చూడు మొత్తం ఇది.
సెక్షన్ లో hair bands, hair clips, pluckers, మనకి హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇదంతా ఒకటే డిజైన్ కదన్నా?
ఇలా డిజైన్ వేరే డిజైన్ మొత్తం. Only one rupees,
Quantity each one one rupee చూడండి.
one rupees, only one rupees,
okay, so ఇప్పుడు వింటర్ వచ్చేసింది కదా, పిల్లలకి ఇట్లా చక్కగా నెక్ ఇట్లా బ్యాండ్స్ కావాలంటే కూడా సిక్స్టీ రూపీస్ అంట.
only అరవై రూపాయలు
ఈజీగా బయట hundred, one twenty, one fifty వరకు అయితే ఉంది.
చూడు, ఓన్లీ అరవై రూపాయలు పడుతుంది.
ఓన్లీ సిక్స్టీ రూపీస్. ఓకేనా. సో నెక్స్ట్ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ. హల్దీ సెట్స్ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ haldi set sixty, seventy, eighty. ఇక్కడ చూడండి ఆల్ వెరైటీస్ టూ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయి. హల్దీ సెట్స్ ఉంటాయి. ఇంకా ఫ్లక్కర్స్
చూడు ఆరు రూపాయలు ఏడు రూపాయలు పీస్ పడుతుంది దీనిలో.
పీసా? ఓకే
ఈజీగా నీ ఇష్టం అంతా నమ్మచ్చు ఇవి.
ఓకే.
తర్వాత వచ్చేసి జోడా ఫ్లవర్స్ ఇది పేనీలు
ఫ్లవర్స్ వేణీలు, వేణీలు ఎంతన్నా ప్రైస్ ఎట్లా ఉంటుంది?
ఫార్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్.
ఫార్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఆ వేణీలు.
ఓన్లీ ఫార్టీ ఎయిట్ రూపీస్ చూడు ఇది ఫార్టీ ఎయిట్ నూట ఇరవై వరకు ఉంటాయి లాస్ట్.
ఓకే చూడండి వన్ ట్వంటీ ఇట్లా ఫ్లవర్స్ కానీ పర్ల్స్ లాగా వచ్చింది. ఫార్టీ ఎయిట్ నుంచి వన్ ట్వంటీ వరకు లాస్ట్. అండ్ మగ్గం వరకు జడలండి. క్వాంటిటీ చూడండి. ఇది పెద్దవాళ్ళకి, పిల్లలకి ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, రేట్స్ ఎట్లా పడతాయన్న మరి ఇవి?
ఇవి చూడు నూట పది రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. చూడు నూట ఎనభై రూపాయలు ఇది.
వన్ టెన్ నుంచి స్టార్ట్. ఓకే, ఇదైతే one eighty only.
one eighty Rupees.
Okay
ఇక్కడ నుంచి మొత్తం మొత్తం పలక చూడు ఇవి.
ఓకే
ఇవి చూడు only five rupees, three rupees, two rupees pieces పడుతుంది ఇవి. ఈజీగా పది రూపాయలు అమ్మచ్చు.
ఓకే
ఇవి చూడు చూడు ఇవి మొత్తం పల్లకర్స్ ఐటమ్ చూడు ఇవి.
okay. ఇవన్నీ ఇట్లా బాక్సెస్లో కావాలి అనుకుంటా.
ఐదు రూపాయలు పీస్, మూడు రూపాయలు అంతే.
ఇందులో అయితే ఫైవ్ రూపీస్, త్రీ రూపీస్.
ఇది చూడు రూపాయిన్నర, ఓన్లీ రూపాయిన్నర పడుతుంది ఇవి.
Okay ఓకే. ఇంకా చాలా ఉంటాయండి. అండ్ చాలా మనకి చక్కగా మంచి packing లా కూడా చూడండి.
Two rupees
అసలు ప్యాకింగ్ చూసారు ఎంత బాగుందో, చాలా ఇంప్రెస్ అయిపోతారు అన్న పర్చేస్ చేసే వాళ్ళు కూడా.
only two rupees piece పడుతుంది.
Two rupees.
Butterfly
okay, ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి ఇక్కడ.
డిఫరెంట్ డిజైన్ design అనేసా.
ఇవన్నీ అవే చూడండి అసలు ఎంత బాగున్నాయో.
ఇవి మొత్తం డిజైన్ చూడు, చాలా డిజైన్స్ ఉంటాయి.
ఓకే,
ఇవి మొత్తం ఇది చూడు బటర్ఫ్లై
అసలు షైనింగ్ అన్న చాలా బాగున్నాయి షైనింగ్. ఇక్కడ చూసారా, టూ రూపీ త్రీ రూపీ అంతేనండి ఇవి.
చూడు చూడు ఇవి మొత్తం ఇది అంతే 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 డిజైన్స్.
ఇవన్నీ అవే డిజైన్స్ అయితే. ఓకే,
చూడు బనానా క్లిప్స్ ఇప్పుడు
బనానా క్లిప్సా? ఓకే,
ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు, మూడు రూపాయలు బనానా క్లిప్స్ చూడు ఇవి.
ఇవి మంచి ఐటమ్ కదన్న, కొరియన్ ఐటమ్ అంటారు.
కొరియన్ ఐటమ్స్ ఇది బనానా క్లిప్స్.
బనానా క్లిప్స్లో, నార్మల్ ప్లక్కర్స్లో అన్ని వెరైటీస్ ఉంటాయి కొరియన్ ఐటమ్స్.
వెళ్ళి చాలా మొత్తం డిజైన్స్ చూడు ఇవి.
ఓకే,
ఇది చూడ చూడు ఓన్లీ మూడు రూపాయలు, ఓన్లీ త్రీ రూపీస్ ఇవి.
ఓన్లీ త్రీ రూపీసా? ఓకే
ఇంకా మూడు రూపాయలు కూడా ఏం కావు,
అన్న,
మూడు రూపాయలు కూడా ఏం కావాలి చూడు.
అవునా?
చూడు మూడు రూపాయలకి ఇలా లక్షల డిజైన్ ఉన్నాయి, క్వాలిటీ.
ఓకే ఓకే. అంటే మీరు తొక్కుతున్నారు అనుకోవద్దండి, క్వాలిటీ మీకు చెక్ చేసి చూపిస్తున్నారు అంత గట్టిగా ఉంటుంది అని. ఓకే ఓకే
చూడు సిక్స్ రూపీస్ పీస్ పడుతుంది. ఏమొస్తాయి ఏం రాదు సిక్స్ రూపీస్లా ఐటమ్కి ఏం కాలేదు చూసుకో.
ఓకే, అంత గ్యారంటీ.
లక్షల రకాలు ఉంటాయి ఇలాంటి చూడు ఇవి మొత్తం పల్లకర్స్ ఐటమ్స్.
ఓకే, మనం పైనుంచి ఎంత వేసినా కూడా ఇదిగోండి చూడండి, ఎంత వేసినా కూడా ఏం కావన్నమాట.
ఏం చూడు రెండు రెండున్నర పీస్ పడతాయి, ఓన్లీ రెండున్నర.
రెండున్నర. ఓకే ఓకే,
బటర్ఫ్లై చాలా రకాలు ఇలాంటి మొత్తం ఇది రకాలు.
అవును,
బటర్ఫ్లై చూడు పది రూపాయలు ఈజీగా అమ్మాలి నువ్వు, ఆరు రూపాయలు పడతాయి నీకు,
పది రూపాయలు, సిక్స్ రూపీస్ పడుతుంది అంతేనా?
సిక్స్ రూపీస్ పడుతుంది.
ఓకే, ఈ ఏంటిదన్నా చాలా వెరైటీగా ఉంది.
ఇప్పుడు ఇవి రబ్బర్ బ్యాండ్స్, చిన్న పిల్లలే రబ్బర్ బ్యాండ్స్.
రబ్బర్ బ్యాండ్సా? చూడండి ఎంత ఇదిగోండి ఇక్కడ చూడండి, అంటే హెయిర్ ఉంటది కదా, ఇట్లా చుట్టేసేయాలండి. ఇట్లా హెయిర్కి ఇట్లా చుట్టేస్తే క్యూట్ రబ్బర్ బ్యాండ్స్ కదా. ఓకే, అవునా?
ఇలా రకాలు చాలా రకాలు ఉన్నాయి ఇవి. ఇప్పుడు కొత్తగా ఇవి నడుస్తుంది.
అవును, ట్రెండ్లో ఏదైతే ఉంటాయో ఇక్కడ అవన్నీ దొరికేస్తాయండి. అండ్ బటర్ఫ్లై క్లిప్స్ ఉంటాయి మీకు twenty five thirty forty rupees ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ బ్యాండ్స్ అండి, త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట ప్లెయిన్లో.
హెయిర్ బ్యాండ్స్ చూడు
త్రీ రూపీస్ ఇట్లా ప్లెయిన్వి అవి ఉంటాయి. ఇట్లా పిల్లలవి కావాలన్నా రోజ్ ఫ్లవర్స్వి, party wear.
ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, మూడు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ పద్దెనిమిది రూపాయలు, లాస్ట్ మాత్రం పద్దెనిమిది, మూడు రూపాయల నుంచి పద్దెనిమిది రూపాయల వరకు ఉంటాయి hair bands.
ఓకే okay. And August fifteenth hair bands అండి, ఇట్లా కలర్స్ కలర్స్ చాలా బాగుంటాయి.
చూడు చూడు August fifteen hair band మొత్తం ఇది.
okay, ఆహా, ఎన్ని రకాలు ఉన్నాయి ఆగస్ట్ ఫిఫ్టీన్?
ఓన్లీ ఐదు రూపాయలు, జస్ట్ ఐదు రూపాయలు పీస్ పడుతుంది.
ఐదు రూపాయలా అంతే.
టెన్ రూపీస్ ఈజీగా అమ్మచ్చు ఐటమ్స్ ఇది.
ఓకే, సో ఇదండి, ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి మనం ఒక వీడియోలో అన్ని చూపించలేము. అండ్ నెక్స్ట్ కర్చీప్స్ ఉంటాయి, సిక్స్ రూపీస్ మంచివి.
సిక్స్ రూపీస్ పీస్ పడుతుంది.
Okay, so next hand bags.
తర్వాత Hand bags మూడు రూ మూడు రూపాయల నుంచి స్టార్ట్.
Okay అన్న, పీసా? ఓకే,
మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు ఇలా కూడా రకాలు చాలా ఉన్నాయి. ఈ మొత్తం ఇవి చూడు పదిహేను రూపాయలు, Fifteen rupees just.
అచ్చా ఓకే, పదిహేను. Okay,
చాలా రకాలు ఉంటాయి చూడు. అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్ మాత్రం వన్ పీసెస్.
అరవై. ఇవి అన్న
Forty rupees, twenty five rupees,
forty rupees only. Okay, twenty five. And next ఇది కూడా చూడొచ్చు, పిల్లలకి చక్కగా ఎంత థర్టీ సిక్స్ రూపీస్ అంటండి హ్యాపీగా.
ముప్పై ఆరు రూపాయలు. చాలా రకాలు ఉంటాయి ఇలా.
ఓకే
చూడు ఇవి అరవై రూపాయలు, అరవై రూపాయలు చూడు, అరవై, ఓన్లీ అరవై, sixty rupees.
ఓకే, అరవై only sixty rupees Hand బ్యాగ్స్లో. Okay, నైంటీయా?
చూడు నైంటీ రూపీస్,
ఎంత బాగుందనండి. ఓకే,
చూడు one fifty rupees, only one fifty.
one fifty. Designs చూడండి ఇక్కడ మీకు.
చూడు one fifty rupees, number one quality.
ఇది కూడా వన్ ఫిఫ్టీయా? బాగుందండి, క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
చూడు one fifty rupees.
Only one fifty అంటారు.
ఇలా రకాలు మొత్తం ఇవి హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం ఇది చూడు
ఓకే ఓకే ఓకే, పౌచెస్ ఉంటాయి, పెద్ద సైజ్ ఉంటుంది.
వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇది కూడా వన్ ఫిఫ్టీ only. Okay,
ఈ మొత్తం చూడు ఇవి ముప్పై ఆరు రూపాయలు పీస్, జస్ట్ ముప్పై ఆరు రూపాయలు పీస్ పడుతుంది ఇవి.
thirty six rupees piece. Okay okay
ఇలా చాలా రకాలు ఉన్నాయి. seven rupees చూడు, పెన్సిల్ బాక్స్ సెవెన్ రూపీస్, పదిహేను రూపాయల నుంచి ఎంత,
ఓకే, ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. బిగ్ సైజ్ అని చిన్న సైజ్ నుంచి చూపించారు కదా అన్న. అండ్ ఇట్లా పెద్ద సైజు, ఇట్లా పెద్ద సైజ్ కదన్న, పెద్ద సైజ్ ఎంత పడుతుంది?
one twenty rupees,
Only one twenty rupees అండి.
seventy five rupees, seventy five.
ఇదైతే సెవెంటీ ఫైవ్ అంట, డెబ్బై ఐదు, వన్ ట్వంటీ, ఇట్లా ప్యాకింగ్ ప్యాకింగ్ వెళ్ళిపోతుంది.
చూడు అరవై,
అరవై రూపాయలు ఓన్లీ. ఓన్లీ సిక్స్టీయా?
Sixty rupees.
Sixty అంట. ఓకే, సో ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి మేము అన్నీ కవర్ చేయలేము. సో మీరు ఇన్ కేస్ బిజినెస్ చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కి అయితే విజిట్ చేయండి. లేదు రాలేము అనుకుంటే ఆన్లైన్లో మీరు వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఎన్ని ఐటమ్స్ వెరైటీస్ చూపించాం కదండి, ఇదంతా జస్ట్ ఇంకా వన్ పర్సెంట్ మాత్రమే. వన్ పర్సెంట్లోనే ఇన్ని వెరైటీస్ చూపించామంటే షాప్కి వస్తే ఎన్ని ఉంటాయో ఆలోచించండి. ఇవన్నీ కూడా జస్ట్ మీరు ఫైవ్ థౌజండ్ రూపీస్లో బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు.
చాలా మంది టెన్షన్ పడతారు, నేను ఐదు ఐదు వేలు పంపిస్తాను మాకు ఐటమ్ రాకుంటే. హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర ఇలాంటి లేదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, అబద్ధం కూడా ఏం లేదు. నేను రేట్ ఏం చెప్పను, అంతే ఉంటాయి.
అవును,
ఒక రూపాయి తేడా రాదు, ఒక రూపాయి తేడా వచ్చినా మొత్తం బిల్ ఫ్రీ.
మొత్తం బిల్ ఫ్రీ అంట. ఇంత కాన్ఫిడెన్స్ చెప్పేశారండి అన్న ఒక మాటలో. సో మీరు కూడా వెంటనే ఫ్యాన్సీ స్టోర్కి ఐటమ్స్ పర్చేస్ చేసుకోవాలంటే ఈ వీడియోని మీరు మధ్యలో చూసినా లాస్ట్లో చూసినా ఫస్ట్ నుంచి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని కూడా అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.